పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 8 నుంచి 9 వరకు. ప్రభు దృష్టికి ఒక్క దినము
ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము
1000 సంవత్సరములు ఒక్క దినముగాను ఉన్నవి.
ఉన్నవి. అందరూ మారు
అందరూ అంతటా మారు మనసు పొందవలనని కోరుచు.
కోరుచు నీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
అదండి దేవుని ప్రేమ. ఒక్క దినము 1000 దినములతో సమానం. ఒక్క మాటతో కోట్ల దేవదూతల సమూహం పుట్టుకొచ్చినాయి కదా, అదే మాటతో మహిమ కలిగిన సంఘం కలుగునుగాక అంటే కలగదా? ఒక మానవుడు 1000 సంవత్సరములు చేసే పనిని దేవుడు ఒక్క రోజులోనే చేసి ముగించగలడు. ఆమె ఇప్పుడు చాలా మంది అంటుంటారు, అంతము వెంటనే రాదు. ఎందుకంటే ఇంకా నెరవేర్చవలసిన కార్యాలు భూమి మీద ఉన్నాయి, అవి జరిగిన తర్వాతే దేవుడు వస్తాడు. ఇంకా నెరవేర్చబడవలసిన ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి, అవి కూడా నెరవేర్చబడిన తర్వాతే ప్రభు వస్తాడని అంటున్నాము కదా. ఈ ఒక్క దినము ఈ దినములతో సమానము కదా. 1000 సంవత్సరముల పాటు చేసిన కార్యమును దేవుడు ఒక్క రోజుతో చేసి ముగించగలిగినప్పుడు ఇక జరగవలసిన ప్రవచనాలు ఒక్క రోజులో చేసి ముగించలేడా నా ప్రభు? ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు ఆయన? నీకోసమే, నీ మీద ఉన్న ప్రేమ నిమిత్తమే ఆయన ఇంకా దీర్ఘశాంతము కలవాడై ఉన్నాడు. ఆమేన్. ఇంకా నిందితుల సువార్త ప్రకటించబడాలి, ప్రవచనాలు నెరవేర్చబడలేదని కాదు, ఆయనకి చేతగాని వాడు కాదు, ఆయన చేసి ముగించగలడు. కానీ నీవు విడవబడితే అది తట్టుకోలేడు ఆయన. ఆయన చేసిన వాగ్దానాలను బట్టి ఆయన ఆలస్యము చేయవాడు కాదు, కానీ నశించిపోతే ఇష్టం లేక ఆయన మన ఎడల దీర్ఘశాంతము కలవాడై ఇంకా ఆలస్యము చేయుచున్నాడు. ఆమేన్.